చేస్తాను సార్.
ఎందుకు నాకు ఆయన ఏజీ మార్చేస్తా.
మార్చేస్తాను.
మీరు 6-2.
నేను ఆడ నుంచి చేసి చెప్పాను, ఆడ నుంచి చేసి చెప్పాను. కనపడుతుంది. నౌకరు రాదు మాస్కో కాశీ.
పాయింట్ ముగ్గురు వాలంటీర్లు, ఇద్దరు సెక్యూరిటీ ఉంటారు లోపల బయట. ఇక్కడ కూడా అన్ని పాయింట్లు వాలంటీర్లు.
ఎక్కడ వచ్చారు కావాలి దాంట్లో.
పైకి పోవాలి. ఆ బయట వచ్చి 50 కౌంటర్స్ పెట్టేసి స్క్రీన్స్ ఇక్కడ ఓకే. ఈజీగా అయిపోయింది.
మన పోర్టికోలో ఒకటి వస్తుంది, ఈ హాల్లో ఒకటి వస్తుంది సార్, మళ్ళీ లాబీలో ఒకటి.
ఐదు వస్తాయి.
ఈ హాల్ ఇక్కడ పెద్ద ఇక్కడ పెద్ద.
పౌరుడా నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా.
Nellore సీమ గర్వించదగిన నిగర్వి, నిరాడంబరుడు, ఆత్మగౌరవానికి నిలువెత్తు రూపం, మూర్తీభవించిన మానవత్వంతో, నిస్వార్థ సేవాభావంతో మన మనసులు గెలిచిన జననేత, రాజ్యసభ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు ఈ నెల 2వ తేదీ శనివారం తెలుగుదేశం పార్టీలో చేరనున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో 10 గంటలకు వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో జరగనున్న ఈ కార్యక్రమానికి వచ్చి మానవతా విలువలు మూర్తీభవించిన ఆ మంచి మనిషికి ఆశీస్సులు అందించాలని కోరుతున్నాము.
తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా.